హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు మార్కెట్ లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు, ఏంటి కొనుగోలు ఏమన్నా జరిగిందా అనేది చూద్దాం. చాలా వరకు కొనుగోళ్ళు అయితే జరిగినాయండి. చూద్దాం, ఒకసారి చూపిస్తా చూడండి. ఎన్ని ఉన్నాయి పిల్లలు? నలభై. అమ్మారా ఏమైనా? యాభై పిల్లలు అమ్మారు. మొత్తం తొంభై తెచ్చారా? యాభై పిల్లలు అమ్మారు, ఇప్పుడు నలభై ఉన్నాయి. అమ్మిన ఏ రేట్లు అమ్మారు? పదహారు వేలు, పద్నాలుగు వేలు అట్లా వెళ్ళాయంట. పదమూడు నుంచి పదహ పదమూడు నుంచి స్టార్టా? పద్మూ పదహారు వేల ఐదు వందలు, పదమూడు నుంచి పదహారు వేల ఐదు యాభై పిల్లలు అమ్మారంటండి. రేట్ వచ్చేసి పదమూడు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు ఫైనల్ రేటు. ఇవి వచ్చేసి నలభై ఉన్నాయి. ఇవి ఏ రేట్ చెప్తున్నారండి? పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు అదే. ఇవి వచ్చేసి జత పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. కట్ట మీద ఎవరన్నా తీసుకుంటే దానికన్నా కూడా తగ్గించి ఇస్తారు, ఇంకా రేటు తగ్గే అవకాశం కూడా ఉంది. ఎన్ని ఉన్నాయి పిల్లలు? ఆయనేనా? ఎన్ని తెచ్చారు మొత్తం?
నలభై రెండు,
నలభై రెండు. ఎన్ని అమ్మారు?
ఇరవై రెండు ఉంది.
ఇరవై రెండు అమ్మారు, మిగిలినాయి ఇరవై ఉన్నాయి.
ఇరవై ఉన్నాయి.
అవి ఏ రేట్లు అమ్మారు?
పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు.
పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు. విడివిడిగా అమ్మారా?
చిల్లర
చిల్లర చిల్లరగా అమ్మారంట ఇరవై. ఇవి ఏ రేట్లు చెప్తున్నారు ఇప్పుడు?
పద్నాలుగు పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నాం. పన్నెండు వేల ఐదు వందలు కానీ పన్నెండు వేల ఎనిమిది వందలు ఫైనల్.
పన్నెండు పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారంట. పన్నెండు వేల ఐదు వందలు ఫైనల్ ఇస్తానని చెప్తున్నారు. ఓకే, ఈ పిల్లలు వచ్చేసి బేరం జరుగుతుంది. మంచి రంగులు ఏరుకున్నారు వీళ్ళు. ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాం. ఎన్ని పిల్లలు ఇవి?
పదిహేడు
పదిహేడు పిల్లలు. అవి మొత్తం పదిహేడు పిల్లల. ఎంత చెప్తున్నారు వాళ్ళు?
పన్నెండు పద్నాలుగు వేలు చెప్తున్నాను.
పద్నాలుగు వేలు. వీళ్ళు ఎంత అడిగారు?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. రెండు వేలు డిఫరెన్స్ ఉందా? పద్నాలుగు వేలు వాళ్ళు చెప్పారు, పన్నెండు వేలు వీళ్ళు అడిగారు. ఏం తేలిద్దో మరి చూడాలి తర్వాత. వేరే కట్ట చూద్దాం. వాళ్ళు బేరంలో ఉన్నారు, ఇప్పుడు తేలేటట్టు లేదు. ఇవి అవి రెండు.
ఇది రేట్ అడిగాము. ఒకటి ఒక కట్ట ఉంది, పెద్ద కట్ట. అమ్మారా ఇవి? ఈ ఐదు పిల్లలు అమ్మేశారా?
అమ్మినా మేడం, ఈ పద్నాలుగు వేలు పెట్టి పదకొండు వేలు అడుగుతుర్రు.
ఎంత?
పద్నాలుగు వేలు పెట్టి పదకొండు వేలు అడుగుతుర్రు.
పద్నాలుగు వేలకి ఇచ్చేశారు.
పద్నాలుగు వేలు కొన్నికలు అయింది.
కొన్నారా మీరు?
వీడికి వచ్చేసరికి పదకొండు వేలు అడుగుతుర్రు.
ఇవి అమ్మలేదంట, కొనడానికి తీసుకొచ్చారు వీళ్ళు. పద్నాలుగు వేలు వీళ్ళు కొంటే పదకొండు వేలకే అడుగుతున్నారంట. వీళ్ళు కొనుగోలు ఏం పద్నాలుగు వేలు పెట్టి కొన్నారంట. ఇప్పుడు మట్టి పద్నా పదమూడు పదకొండు వేలకే అడుగుతున్నారని చెప్పారు. ఇక్కడ వచ్చేసి ఇవి బేరం బేరం జరుగుతుంది.
ఏందిరా
ఇవి బేరం కుదరలేదండి. పదిహేను వేలు ఆయన అబ్బాయి చెప్పాడు. వీళ్ళు వచ్చేసి పదమూడు వేలు ఫైనల్ చేశారు. పదమూడు పన్నెండున్నరకు అడిగారు, పదమూడు వేలు ఫైనల్ అంటున్నారు. తనేమో ఇవ్వను అంటున్నారు, రంగులు ఎంచుకున్నారని చెప్పి. ఇగో ఈ కట్టలోని పిల్లలు ఎంచుకున్నారు వాళ్ళు. ఈ కట్టలో నుంచి ఆ పిల్లలు ఎంచుకున్నారు. వాళ్ళు ఎంచుకున్న పిల్ల పదమూ పన్నెండున్నర వాళ్ళు చెప్పారు, పదమూడు ఫైనల్ అంటున్నారు. కానీ ఆ అబ్బాయి ఏమో ఒప్పుకోవట్లేదు. పదిహేను వేలు అని ఆ అబ్బాయి పదహారు చెప్పిండు, చెప్పడం పదహారు చెప్పిండు, పదిహేను అంటున్నాడు. వీళ్ళేం పదమూడు అంటున్నారు. ఎన్ని తెచ్చారు మీరు? అరవై. అమ్మారా? మొత్తం ఇయ్యేనా అమ్మారా? అమ్మినారు. ఎన్ని అమ్మారు? ముప్పై అమ్మారు. అరవై తెచ్చారంట, ముప్పై అమ్మారు, ముప్పై ఉన్నాయి. ఏ ఏ రేట్లు చెప్తున్నారు? జత పద్నాలుగు, జత పద్నాలుగు వేలు చెప్తున్నారంట. ఓకే, చాలా వరకు కొనుగోలు జరిగినాయండి పొట్టేళ్ళు మటుకి ఈసారి. చాలా మంది
నేను కొనాలి, మూడు కొనాలి అయితే.
నందిగామలో కూడా బాగా జరిగింది సేల్స్, ఇక్కడ కూడా బాగా జరుగుతుంది, ఇంకా కూడా బాగా సేల్స్ జరుగుతుంది. ఈ కట్ట ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఈ ఆటోలో మాల్ వచ్చేసి వీళ్ళు కొన్నారంట. ఏ రేట్లు కొన్నారు, ఏంటి మార్కెట్ ఎట్లుంది అనేది ఒకసారి చూపి అడుగుదాం, వాళ్ళని చెప్తారు. కిందకి దిగుతావా నాన్న? ఆటోలో కనిపించట్లే. ఇంకోండి ఇవి మాలు, మాలు వచ్చేసి ఇవి. ఇటైపోయి ఉండు, ఆటోకి వెళ్ళే ఉండు. ఎన్ని కొన్నారు నాన్న?
ఇరవై పిల్లలు, ఇరవై
ఎనిమిది, ఇరవై, ఇరవై పిల్లలు కొన్నారంట. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? కోదాడ. కోదాడ నుంచి వచ్చారు. ఎంత కొన్నారు?
పదిహేను వేలు.
జత పదిహేను వేలు. ఈ ఇరవయా? ఎట్లుంది ఇవాళ మార్కెట్?
ఇవాళ కొంచెం డౌన్
డౌన్ గా ఉంది కదా. చాలా మంది కొనడానికి వచ్చారు కదా ఈ వారం. ఈ వారం చాలా మంది కొనడానికి వచ్చారు. కొనుగోలు మట్టుకు బాగా మామూలుగా జరగట్లేదు. పిల్లలు రావడం కూడా అట్లే ఉంది. తక్కువ రేట్లు ఆ ఫుల్గా వచ్చినాయి, అందుకని రేట్లు తక్కువ.
ఫుల్గా వచ్చింది,
ఫుల్గా వచ్చినాయి కాబట్టి రేట్లు తక్కువ ఉన్నాయి. మీకు రీజనబుల్ రేట్కి వచ్చాయా? మీకు రీజనబుల్ రేటేనా?
సరిపోయింది.
వాళ్ళు మట్టికి మంచి రేట్లే తీసుకున్నారంట. బాగున్నాయి రేట్లు, చాలా తక్కువకి వచ్చాయని చెప్తున్నారు. మార్కెట్ చాలా మందం ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉంది.
గుంజు
వీటిల్లో మీరు గుంజుకున్నారు. ఓకే, మెయిన్ మెయిన్ ఎవరివి ఇవి?
నేనే నేనే ఎట్లా సేటా ఇడిపోయినా ఎట్లానా?
లేడు. వీటిల్లోయే పెద్ద పెద్దవి మెయిన్ మెయిన్ ఈ మొత్తం ఒక ఇరవై శాలతీలు గుంజుకున్నారంట. ఇంకా ఇవి మిగిలినాయి చిన్న సైజులు. పెద్ద సైజులు పదిహేను వేలకి ఇచ్చారు. ఈ మాలగల్ల ఆయన లేడు. ఓకే, మీరేనా కొన్నది? మీరా? ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్?
ఏంటమ్మా పని లేదా?
ఏనా
తత్ర తత్ర రాగానే పెడతా నువ్వు. మొత్తం తీసుకుంటా.
మీరు తీయ అంటారు, ఆ బాబాయ్ ఏమో నీకేం పని లేదా అంటాడు. నేను చూపి నేను చూపించా ఫోటో, మరి ఆయన వద్దంటాడు.
చెప్పాయా? ఏముందా?
ఏం కాదా?
ఏం కాదు, ఏమంట.
ఎంత కొన్నారు ఇవి?
ఓ ఎంత కొన్నావు?
పదిహేను వేల పదిహేను వేల ఐదు వందలు.
ఇదేమమ్మా ఎంత కొన్నావు?
ఎంతకి ఇప్పించినా బాబాయ్ అయ్యి?
ఎంత? తొమ్మిది వందలు.
తొమ్మిది
నీ అమ్మ చెప్పండి నాకు మంచిగా. పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు. పద్నాలుగు వేల పదిహేనున్నర అంటున్నారు వీళ్ళు.
పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు లెక్క. ఎన్ని పిల్లలు బాబాయ్? ఎన్ని మొత్తం?
బండి ఇక్కడే ఉంటే పద్నాలుగు.
పద్నాలుగు పిల్లలు. పద్నాలుగు పిల్లలు వచ్చేసి జత ఆగర్లో ఇవి వచ్చేసి జత పద్నాలుగు వేలు అంట, పద్నాలుగు పిల్లలు.
ఏం ఛానల్ ఇది?
అరే మంచి బేర నంది మేనే లెక్క అంటావు, అది అంటావు.
ఇక్కడ కూడా కొనుగోలు జరుగుతుందండి, ఏరుకుంటున్నారు పిల్లలు. ఇక్కడ అక్కడ ఎక్కడ చూడు ఇదే.
రామ్మ మేడం గారు చూడు. నువ్వు మమ్మల్ని
చూస్తే కానీ ఇది అమ్మారా?
అయితే పన్నెండు వేలు అడుగుతున్నారు.
మీరు ఎంత చెప్పారు?
పన్నెండేళ్ళు ఎప్పుడు అడిగారు?
ఎంత చెప్పారు ఇల్లు?
పదమూడున్నర.
పదమూడు వేలన్నర. పదమూడు వేల ఐదు వందలు చెప్పారంట. చెప్పడం పన్నెండు వేలకు అడుగుతున్నారు అంటున్నాడు. ఇంకా తెలియదు, ఇంకా తెలీదు. అగో ఆ బాబాయ్ ఈ పొట్టేళ్ళు వచ్చేసి పొట్టేళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో.
మీరు కరెక్ట్ గానే చెప్పండి, నిజంగానే మీడియా ఇప్పుడు ఈ రేటు ఎంత ఏందనేది కరెక్ట్ చెప్పండి, బాగుంటుంది అది.
ఇప్పుడు దాకా అలా తిరిగి వచ్చాము. ఇటేపు కూడా చాలా ఉన్నాయి పొట్టేళ్ళు, అన్ని మేపుడు పిల్లలే.
ఎందుకంటే పేపర్లో కాదు తర్వాత మంచిదా మంచిదా అని చెబుతారు.
అందుకోసమనే మార్కెట్ చాలా డౌన్ ఉంది. రేట్లు మట్టుకు మంచి రీజనబుల్ రేట్ వస్తున్నాయని చెప్పారు. నాలుగు వారాల నుంచి కూడా మార్కెట్ డౌన్ గానే ఉంది.
అమ్మా
ఈ పొట్టేళ్ళు ఎవరివో చూద్దాం. అన్ని కలిసి ఉన్నాయి ఇవి. అవి మీయేనా ఇవి? ఆయనయా? తమ్ పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి?
అబ్బాయి
ఆయన కాడికి పోతే నీ అంటున్నాడు. నీ ఏంది ఇద్దరు
యూట్యూబర్లే కామట్లా డెబ్బై
ఎన్ని తెచ్చినావు చెప్పు? మొత్తం అట్లే ఉన్నాయా? ఎంత చెప్పారు రేటు?
పిల్ల ఏడు వేలు.
పద్నాలుగు వేలు జత. డెబ్బై పిల్లలు తీసుకొచ్చారంట. మొత్తం అలాగే ఉన్నాయి, సేల్స్ ఏం జరగలేదంటున్నారు. జత వచ్చేసి పద్నాలుగు వేలుగా చెప్పారు.
ఓ చచ్చిపోతాయి అట్టిసిరేపే. చా చాలా పొట్టేళ్ళు ఉన్నాయి. ఏంటండి ఒక్కదాన్ని కూడా అమ్మలేదా? చిన్నపిల్లలు బాగా సేల్స్ అవుతున్నాయి కదా.
వీటిని అడగట్లా.
వీటి అంటే కొద్ది పెద్ద సైజులు, రంగులు రంగులు
నలుపున్న పిల్లలు, ఎర్ర పిల్లలు.
ఇదా? నిజం చెప్పు, ప్రామిస్. ప్రామిస్ కూడా వేస్తున్నావు అంటే నిజమే. ఎన్ని తీసుకొచ్చారు?
యాభై తెచ్చుకోవచ్చు.
యాభై అట్లే ఉన్నాయా? పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారంట, పన్నెండు వేలకైతే ఫైనల్ ఇస్తా అంటున్నారు. అదే పది రూపాయలు భయాన వేయండి, ఇన్నిటికి పెద్ద భయాన వేయండి మరి. అంటే అప్పులా? పదకొండు వేలకు అడిగిండు ఆయన. వాళ్ళిద్దరు ఏదో చేతులు ఆడుకుంటున్నారో సీరియస్ గా తెలియదు మరి. పదకొండు వేలకు అడిగారు, వాళ్ళు డబ్బులు కట్టమంటున్నారు, అప్పు అయితే ఇవ్వమని అంటున్నారు. ఓకే, ఈ రంగులు ఎక్కువ సేల్స్ అవ్వట్లేదండి. ఇందాక చూపించా కదా నలుపులు మంచి రంగులు బాగా సేల్స్ అవుతున్నాయి. ఈ కట్ట వచ్చేసి ఎన్ని తీసుకొచ్చారు?
యాభై
అమ్మారా? ఉన్నాయా మొత్తం?
ఒక నాలుగు
నాలుగు అమ్మారు విడిగా. ఎంత చెప్తున్నారు ఇవి జత?
జత పదమూడు వేలు పద్నాలుగు.
పదమూడు వేలు. పదమూడు వేలు పద్నాలుగు వేలు అంటే పిల్లలు ఎంచుకునే దాన్ని బట్టి రేట్ చెప్తున్నాం అంటున్నారు. ఓకే, ఇక్కడ వచ్చేసి వీళ్ళు కూడా అమ్మారు,
అడుగు అడుగు అడుగు.
అమ్మారేమో చూద్దాం అసలు అడుగుదాం.
నేను ఐదు రూపాయలు అన్నా కూడా పదహారు ఏళ్ళు పదిహేడు ఏళ్ళు చెప్పరా, అయిపోయింది.
ఎన్ని తీసుకొచ్చారు మొత్తం? వీళ్ళు బేరంలో ఉన్నారు, రేట్ చెప్పట్లేరు మనకి, టైం వేస్ట్ చేయడం ఎందుకు అన్నట్టుగా వచ్చి. ఇక్కడ ఒక కట్ట బేరం జరుగుతుంది.
పది పిల్లలు రే, ఇదే పోయి పది పిల్లలు పోయి పట్టుకోవాలా?
పెద్ద సైజు పిల్లలు కొద్దిగా.
పది పిల్లలు అదే పోయి పది పిల్లలు.
ఇది ఎంత అడుగుతున్నారు అనేది చూద్దాం. ఈ పొట్టేళ్ళు వచ్చేసి వీళ్ళు పదిహేను అంటున్నారు. ఆ రెడ్ కలర్ షర్ట్ అయినా ఆ బ్లూ కలర్ షర్ట్ అయినా పద్నాలుగు వేలకు అడిగిండండి.
వాళ్ళ మామ మొన్నే వాడికి పెళ్లి చేసి ఒక ఎకరం పెట్టున్నాడు అమ్మలోడు.
మొత్తం కూడా మొత్తం కట్ట కట్ట పాతిక ఉన్నాయంట. పెద్ద సైజు పొట్టేళ్ళు చూపిస్తా చూడండి, పాతిక ఉన్నాయంట. మొత్తం పద్నాలుగు వేలకు అడిగారు వీళ్ళు. ఓకే, ఎన్ని ఉంటాయి?
అరవై పిల్లలు,
అరవై. అమ్మారా ఏమైనా?
నలభై పిల్లలు అన్నీ ఇంకొక అరవై పిల్లలు వంద ఇచ్చారు.
వంద తీసుకొచ్చారా మొత్తం? వంద తీసుకొచ్చారంట. నలభై అమ్మి అరవై పిల్లలు ఉన్నాయి. నలభై ఏ రేట్లు పోయినాయండి జత?
పదమూడు వేలు
పదమూడు. ఇవి చెప్పడం పదమూడు వేలు చెప్తున్నారు.
పదమూడు
అయ్యి అమ్మిన ఎట్లా అమ్మారు?
అది పద్నాలుగు వేలు అమ్మ.
పద్నాలుగు వేలు. వీటిల్లో పెద్ద సైజులు ఏరుకున్నారు కదా వాళ్ళు. వీటిల్లో పెద్ద సైజులు ఏరుకున్నారు, పద్నాలుగు వేలు అవి అమ్మేశారు. ఇవి వచ్చేసి పదమూడు వేలు చెప్తున్నారంట. పిల్లలు బాగా వచ్చాయి.
ఈ పిల్లలు వచ్చేసి బేరానికి వచ్చారు. ఎంత చెప్పారు ఇవి? ఎంత చెప్పారు?
పదహారున్నర చెప్పి.
వాళ్ళు ఎంత అడిగారు? పదహారు వేల ఐదు వందలు చెప్తే వాళ్ళు పద్నాలుగు వేలకు అడిగారంట. బేరం కుదరలేదు. ఓకే, బేరాలు అయితే బాగానే జరుగుతున్నాయి. ఇంకా కూడా చాలాసేపు మార్కెట్ జరిగిద్ది ఇవాళ. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.